హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనతో పాటు Apollo hospital CEO doctor Subramanyam గారు ఉన్నారు. ఒక హంబుల్ స్థాయి నుంచి అపోలో CEO స్థాయి వరకు వెళ్ళారు. సో మీ జర్నీ ఎలా సాగింది?
నా జర్నీ అంటే అసలు చాలా ఆశ్చర్యకరమైన జర్నీ నాకే అనిపిస్తుంది.
Yes
నేను చాలా లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని. ఒక చిన్న పల్లెటూరులో నుంచి వచ్చాము మేము.
yes
మా నాన్నగారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చేసేవారు. సో చిన్నప్పటి నుంచి నేను ఒక డాక్టర్ అవ్వాలి అని ఒక పెద్ద కోరిక ఉండేది. సో డిగ్రీ అయినాక నేను హెల్త్ కేర్లో నాకున్న ప్యాషన్ కొద్దీ ఒక చిన్న డయాగ్నోస్టిక్ సెంటర్లో ఒక వార్డ్ బాయ్ కింద నేను జాయిన్ అయ్యాను.
ఓకే
ఒక వార్డ్ బాయ్ కింద జాయిన్ అయినప్పుడు అక్కడ వాళ్ళందరికీ ఛాయ్ కలపటం అంటే ఒకటండి, ఛాయ్ చేసేవాళ్ళు ఒక్కొక్కసారి చాలా పెద్దవాళ్ళు అవుతారు
ఓకే
కదా.
like Modi.
స్లోగా ఒక నెట్వర్కింగ్ చేసుకుంటూ డాక్టర్స్తో వాళ్ళతో నెట్వర్కింగ్ చేసుకొని అక్కడే ఒక మార్కెటింగ్ మేనేజరు, తర్వాత ఆ head of the diagnostic centre చేసి నేనే నా సొంతగా ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టుకున్నాను. అపోలో వాళ్ళు మనకి ఇచ్చిన ఒక ప్లాట్ఫామ్ అనుకోండి, మా చైర్మన్ గారు మాకు నేర్పించిన ఇది అనుకోండి, ఒక విజన్ అనుకోండి. ఆయన మొదటి నుంచి కూడా లేదు, నువ్వు పేషెంట్ని ట్రీట్ చేయి ఫస్ట్, నువ్వు తర్వాత అంతా నీకు అనవసరం, patient is important for us అన్నది ఆ కాన్సెప్ట్లో చేయగలిపెట్టి ఇవాళ మేము ఒక అపోలో అనే సంస్థని ఒక బ్రాండ్ కింద మనకు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తిరిగినా కూడా అపోలో అనేది గుర్తుపడతారు.
ఎస్ మీరు రెసిలియంట్ పాత్ అనే బుక్ను కూడా రాశారు.
అవునండి,
సో ఆ బుక్లో ముఖ్యంగా మీ అనుభవాలన్నీ జోడించి రాశారా, లేదంటే ఎందుకంటే మీరు చాలామందికి ఇన్స్పిరేషన్?
రెసిలియంట్ పాత్ అనేదండి నేను ఎందుకు రాశాను అన్నదానికి కూడా మీకు ఒక కారణం చెప్పాలి. నేను ఈ హెల్త్ కేర్లో ఉండటంలో అండి చాలామంది పిల్లలు డిప్రెస్ అయిపోయి సూసైడ్ చేసుకోవటము, చాలామంది ఫ్యామిలీస్ డిప్రెస్ అయిపోయి ఏంటంటే ఒక చిన్న ట్రిగ్గరింగ్ అండి.
Yes
కేవలం నేను రాసింది ఎందుకంటే అండి, ఇది కొంతమందికి కనీసం హెల్ప్ చేయగలిగి, నేను అందులో చాలా ప్రస్ఫుటంగా రాశాను, మనం we have to embrace our failures.
yes
ఫెయిల్యూర్ని కనుక మనం కావలించుకొని ముందుకు వెళ్ళగలిగితే కనుక మనం సక్సెస్ అవుతాం. బేసిక్ ఫిలాసఫీ మాకు ఏంటంటే, మా ఎమర్జెన్సీలో ఎవరిని అడుగు పెడితే ఫస్ట్ వాడిని ఇమీడియట్గా అటెండ్ అవ్వాలి, అయ్యి వాడిని చూశాక తర్వాత మనం ఏం చేయొచ్చు అని.
okay
మీరు అన్న ప్రశ్నలో ఒక యథార్థం అయితే ఉందండి. ఏంటంటే అందరూ ఈ కార్పొరేట్ వైద్యాలను తట్టుకోగలుగుతారా అన్నది మీరు అడుగుతున్నారు నన్ను.
yes
ఒక సామాన్యమైన వ్యక్తికి ఇది ఈ అనుభవంలోకి ఎలా రాగలుగుతుంది? దీనికండి నేను చెప్పేది ఒకటి, ఇప్పుడు మనకి చాలా మటుకు మన ప్రభుత్వం నుంచి వచ్చే బోల్డన్ని స్కీమ్స్, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. చాలా భాగం చాలా సమయాల్లో ఇవన్నీ కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తున్న స్కీమ్స్ చాలామందికి అండి. నేను చూస్తున్నాను కదా ప్రతి హాస్పిటల్లోనే, ఇప్పుడు అపోలోనే కాదండి, ప్రతి హాస్పిటల్లో కూడా కంపల్సరీ అది చెయ్యాలి, వాళ్ళ కార్డు తీసుకొని వస్తే చెయ్యాలి అన్నది జరుగుతుంది.
yes
ప్రతి వ్యక్తికి అండి అసలు ప్రివెన్షన్ అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
Yes
ఇప్పుడు మీరు నేను ఒక ఇవాళ స్కూటర్ కానీ కారు కొనుక్కుంటే ఫస్ట్ దానికి మనం ఇన్సూరెన్స్ కట్టకుండా మనకు రిజిస్ట్రేషనే కాదు, అంతే కదండి.
yes
first day మనకు రిజిస్టర్ ఇన్సూరెన్స్ కడితేనే వాడు మీకు కారు ఇస్తాడు.
insurance చేస్తేనే రిజిస్ట్రేషన్. అవును.
అసలు అది కారు కూడా ఇయ్యడు మనకు. మనం ఎందుకు మనం కట్టుకోకూడదు? ఇన్సూరెన్స్ మన బాడీకి కూడా కట్టాలి కదా.
Yes
ఆ అవగాహన వ్యక్తులు వచ్చినప్పుడు ఈ ప్రాబ్లమే ఉండదండి అసలు.
ఎస్
ఇప్పుడు అమెరికా కానీ మీరు వేరే దేశాల్లో చూస్తే ప్రతివాడికి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ కాన్షియస్నెస్ మనకు ఉండాలి. రెండోది మనకు ప్రివెన్షన్ అనేది ఇంపార్టెంట్.
yes
ఈ ఎన్సిడీస్ అనేది ప్రివెంటబుల్ డిసీజెస్ ఇవి. మీరు సర్వీస్ చేసుకున్నట్టు కారుకో వెహికల్కో మీరు కూడా సర్వీసింగ్ వెళ్ళాలి, మీరు వెళ్ళాలి, ఒక చెకప్ చేయించుకోవాలి. ఏదైనా ఉంటే వెంటనే ట్రీట్ చేసుకుంటే అసలు మీరు హాస్పిటల్లో పడి ఆపరేషన్ చేయాల్సిన అవసరమే లేదు కదండి.
అవును.
వ్యక్తిగతంగా మన బాధ్యత మనం గుర్తిస్తే ఈ ప్రాబ్లం ఉండదండి.
ఎస్
మనం గుర్తించట్లేదు కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్స్ తప్ప, లేకపోతే ప్రభుత్వాలు తప్ప, లేకపోతే వ్యక్తులు తప్ప అని మనం అనవసరమైన డిస్కషనే తప్పించి మన్ని మనం ఎందుకు చేసుకోకూడదు, మన్ని మనం ఎందుకు అడ్రస్ చేసుకోలేకపోతున్నాం, ఎందుకు ప్రభుత్వం మీద డిపెండ్ అవుతున్నాం, ఎందుకు కార్పొరేట్ హాస్పిటల్ తిట్టుకుంటున్నాం ఇవాళ?
ఎస్
ఇంకోటి ఎందుకు ఇప్పుడు వాళ్ళు ఉండబట్టే కదా ఏదో కొంత వైద్యం నడుస్తుంది కదా.
ఎస్
కార్పొరేట్ వైద్యం కార్పొరేట్ వైద్యం అంటున్నాం మనం, కానీ మనకి ఇండియాలో ఇప్పుడు అది ఇంత ఇంటర్నేషనల్ జ జనాలు కూడా ఎందుకు వస్తున్నారు? మనం బాగా వైద్యం చేయగలుగుతున్నాం కాబట్టి.
ఎస్ ఎస్ నెక్స్ట్ ఉపాసన కొణిదెల గారి దగ్గర నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంటుంది మీకు?
అదండి నా ఉద్దేశం. ఇప్పుడు ఒక వ్యక్తి అన్నది చెప్పిన దానికన్నా అపోలో సంస్థకి ఇది కల్చర్ అండి.
ఓకే.
మా అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. ఇప్పుడు మేము ఒక సంస్థ, ఇప్పుడు నేను అదే సంస్థలో ముప్పై నాలుగు ఏళ్ళగా పనిచేస్తున్నాను. మేము పని చేసామంటే మాకు ఆ ఫ్రీ హ్యాండ్ ఇయ్యబట్టే కదా, లేకపోతే మాకు ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంది, వేరే చోటుకి వెళ్ళిపోతాం కదా.
ఎస్
మేము వెళ్లకుండా అపోలోలోనే ఎందుకు పనిచేస్తున్నామంటే వాళ్ళు ఆ విధమైన ఫ్రీ హ్యాండ్ ఇస్తారు.
ఓకే.
మన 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 ఐడియాస్కి వాళ్ళు ఆ గౌరవం ఇస్తారు, సపోర్ట్ చేస్తారు. పది ఐడియాల్లో ఎనిమిది ఫెయిల్ అయినా కూడా మనని సపోర్ట్ చేస్తారు, లేదు పర్లేదు రెండు మీరు సరిగా చేయండి అని చెప్పి.
Okay.
That is the beauty of Apollo culture.
Yes
అందుకోసం అండి మీరు చూడండి అపోలోలో ఆ డాక్టర్లు అందరూ చేరిన వాళ్ళు ఇప్పటికీ మా దగ్గర ఆర్థోపెడిక్ సర్జన్లు కానీ వేరు కానీ ఎనభై ఏళ్ళ డాక్టర్లు కూడా మా దగ్గరే ఉన్నారు.
Okay.
Because they been that culture is there in this.
Yes. Right doctor, thank you, thank you so much.
Yeah, thank you so much అండి, thank you.